అందరికీ నమస్కారం అండి. మా అమ్మ ఎమ్మటనే ఫోన్ చేసి, ఒరే తొందరగా ఇంటికి రారా అని అడిగిందండి. ఎందుకమ్మా అంటే, ఈరోజు మన వినాయక నగర్లో ఉన్న గణేష్ దగ్గరికి మనం ఈరోజు ప్రసాదం తీసుకెళ్దాం రా అనిందండి. సరే అమ్మా అని చెప్పి ఇంటికి వచ్చానండి. అమ్మ ఖాళీ చేతులతో ఎందుకు, మనం ఏం చేసుకెళ్దాం అని అంటే, అమ్మ ఎమ్మటనే చింతపండు పులిహోర చేసుకెళ్దాం అనిందండి. సరే అమ్మ అని మనం రెడీ చేసుకుందాం అని చెప్పేసి దానికి సంబంధించిన తాలింపు గింజలు మొత్తం చింతపండు అంతా ఉడకబెట్టేసుకొని స్టార్ట్ చేసేసిందండి. కలపడం స్టార్ట్ చేసింది. మొత్తం కలపడం స్టార్ట్ చేయడం అయిపోయిన తర్వాత ఈలోపు మధ్యలో ఏమైందంటే, అమ్మ అమ్మ ఎందుకమ్మా మనం ఉభయానికి వెళ్ళాలి అంటే, ఒరే అక్కడ పంతులు గారు మంచి మాటలు చెప్తారా అనిందండి. సరే సరే మనం కూడా విందాంలే అని చెప్పి వెళ్ళానండి. ఈలోపు మా అక్క ఫోన్ చేసి, ఒరే ఇక్కడ ఆట జరుగుతుంది, నా చిన్నప్పుడు ఫోటోలు ఉంటే పెట్టరా అనిందండి. నేను ఎమ్మటనే ఫోన్ తీసేసుకొని మా అక్క చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ పెట్టానండి. అదిగోండి మొత్తం పెట్టేశానండి మా అక్కయ్యకి. ఈలోపు మా అమ్మగారేమో నీట్గా మొత్తం కలిపేశారండి. నేను మా అమ్మ కలిసి ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళామండి. వినాయకుడి దగ్గరికి వెళ్ళటంతోనే అక్కడ కొద్దిసేపు మొత్తం కూర్చొని అక్కడ దగ్గరలో ఉన్న నిన్న పెట్టిన బొమ్మలన్నీ క్లీన్ చేసామండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా పంతులు గారు పూజ స్టార్ట్ చేయబోతున్నారండి. పూజ స్టార్ట్ చేయబోతున్న లోపలలోనే ఈలోపు మిగతా ఉభయదాతలు కూడా అందరూ వచ్చేసారండి. అందరూ వచ్చేసిన తర్వాత నిలబడి నమస్కరించుకొని కూర్చున్నామండి. దండం పెట్టుకున్నాక ఇంకా పంతులు గారు ఏదో మంచి మాటలు చెప్తుంటే వినడం స్టార్ట్ చేసామండి.
కాసేపు ఆ దివ్యమంగళ రూపాన్ని, స్వామి రూపాన్ని చూస్తూ కూర్చోండి చాలు, ఇంకేమొద్దు. ఒక గంట ఇక్కడ కూర్చొని ప్రసాదం పెట్టేదాకా. క్షీణమాయు తినేది ఒక్క రోజు గడిచిందంటే మన ఆయుష్లో ఒక రోజు గడిచిపోయినట్టే. యమస్య కరుణా నాస్తి, యముడికి కరుణ ఉండదు. మీద టార్చ్ లైట్ వేస్తారు, వాళ్ళు తీసుకొని పోతుంటాడు ఆమెని. కాబట్టి ధర్మస్య త్వరితగతి. ఇప్పుడున్నంత లేపుడే ఇంకా సేపట్లో ఏముంది మనకు తెలియదు. ఇప్పుడున్నంతసేపే మంది. ఈ కాసేపట్లోనే ఏదో ఒక దాన దాన ధర్మం చేసుకోవాలి, ఏదైనా భగవన్నామస్మరణ చేసుకోవాలా, ఏదైనా కాసేపు భజన చేసుకోవాలా, కాసేపు జప. భజన చేసిన ఎడల బ్రతుకు మరల రాదు, భజన చేసిన భక్తి ముక్తి రెండు కలుగు, భజన చేసిన భగవంతుని చేరుదురు ఇలను నిక్కము. బాగా చక్కగా కూర్చొని భగవన్నామస్మరణ చేసుకుంటే భగవంతుడి దగ్గరికి గ్యారంటీగా పోతాం మనం. మామూలుగా పోతాం, విడిగానే పోతాం, కానీ భగవంతుడి దగ్గరికి చేరాలి. యమలోకానికి వద్దు, స్వర్గలోకానికి పోవాలి. కాబట్టి మనకు కనపడేదంతా కూడా యదృశ్యం తన్నస్యం, ఏదైతే మనకు కనపడుతుందో అది మనకి క్షీణించిపోయేదే. మనం కూడా కనపడుతున్నాం ఆకారం, కొన్నాళ్ళకి మనం కూడా మట్టిలోనే కలిసిపోయేది. కాబట్టి కనపడేదంతా కూడా శాశ్వతం కాదు.